మొన్న ఎగ్జామ్ రాసిన వాళ్ళ సంగతి ఓకే. రాయని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎప్పుడు ఎగ్జామ్ ఏంటి? దాని గురించి చెప్పు.
మొన్న బట్టి రాసేసారు కదా! ఇప్పుడు మళ్ళీ ఎగ్జామ్ డేట్స్ వచ్చాయండి.
అవునా?
హ్మ్.
ఎప్పటి నుంచి?
ఈ రోజు నుంచే 8వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు మళ్ళీ వచ్చింది షెడ్యూల్. హ్మ్.
ఓకే.
రాని వాళ్ళకి మెసేజెస్ వచ్చాయి.
ఆ!
మెయిల్స్ వచ్చాయి.
సేమ్ అదే ప్రాసెసా?
అదే ప్రాసెస్.
ఓకే.
Morning, evening.
ఆ!
హ్మ్.
అప్పుడు రాసి ఇప్పుడు మొన్న కొంతమందికి ఎగ్జామ్ రాసి మధ్యలో టెక్నికల్ ఇష్యూ వల్ల ఆగిపోయింది ఎగ్జామ్స్. మరి ఆళ్ళ పరిస్థితి మళ్ళీ బెటరా ఇంకా ఆళ్ళకి?
హ్మ్. వాళ్ళకి రీషెడ్యూల్ చేస్తారండి.
వావ్! సూపర్. ఎప్పుడు?
20వ తారీఖు లోపు గవర్నమెంట్ రీషెడ్యూల్ చేస్తానని చెప్పింది.
ఓకే. 20వ తారీఖు లోపు రీషెడ్యూల్ చేస్తారు.
వాళ్ళకి
20 తర్వాత ఎప్పుడైనా ఎగ్జామ్ ఉండిద్దా?
డిసెంబర్ ఆహా! డిసెంబర్ 20 లోపే వాళ్ళకి ఎగ్జామ్ పెట్టేస్తారు.
ఓకే.
ఈ కొంతమందికి 8 నుంచి 12 లోపు జరిగే ఎగ్జామ్స్‌లో కూడా పడొచ్చు.
డిసెంబర్ 20 లోపు వాళ్ళకి గూడా ఎగ్జామ్ పెట్టేసారు. ఆహా!
హ్మ్.
ఓకే. ఆ!
కొంతమందికి అలా కూడా పడ్డాయి.
ఆ! హ్మ్.
హ్మ్. వాళ్ళకి అప్పుడు కూడా ఛాన్స్ ఇచ్చారు.
ఆహా!
హ్మ్.
ఓకే. అంటే ఇప్పుడు 8th నుంచి 12th దాకా, డిసెంబర్ 12th దాకా జరిగే ఎగ్జామ్స్‌లో ఫ్రెష్ కొత్త వాళ్ళు ఉంటారు.
ఆ!
పోయినసారి 6th నుంచి అదే సెకండ్ నుంచి 6th దాకా రాసిన వాళ్ళు ఎవరికైనా రీషెడ్యూల్ జరిగింది.
హ్మ్. రీషెడ్యూల్.
వాళ్ళకి కూడా కొంతమందికి అవకాశం వచ్చింది.
హ్మ్. అంతే.
ఓకే.
హ్మ్.
మిగతా వాళ్ళకి 20 లోపు ఎప్పుడైనా జరిగిద్ది.
హ్మ్. రీషెడ్యూల్ అవ్వచ్చు.
ఓకే.
హ్మ్.
హ్మ్.
వాళ్ళు ఇంకేమైనా డౌట్స్ ఉంటే సచివాలయానికెళ్ళి అడగొచ్చు.
మరి మొన్న ఎగ్జామ్స్ రాసినోళ్ళున్నారు గదా! మరి ఆళ్ళందరికీ జాబ్ పరిస్థితి ఏంటి?
హ్మ్. ఎగ్జామ్స్ రాసేసారు. రాసేసిన తర్వాత ఏంటంటే ఎగ్జామ్ రాయంగానే వాళ్ళకొక ర్యాంక్ వచ్చింది.
ఆ! ఓకే. వాళ్ళ రిజిస్ట్రేషన్ ఐడీలో ర్యాంక్ వచ్చేసింది.
ఆ!
ఆ!
ఇప్పుడైనా గాని వాళ్ళేంటంటే దాన్ని అలా వదిలేయకుండా వాళ్ళ లాగిన్ ఐడీ, యూజర్ ఐడీ, పాస్వర్డ్‌తో లాగిన్ అవ్వాలి.
ఆ! ఆ!
యూజర్ ఐడీ వచ్చేసరికి మెయిల్ ఐడీనే.
ఆ! హ్మ్.
పాస్వర్డ్ వాళ్ళు సెట్ చేసుకున్న పాస్వర్డ్.
అవును.
అది లాగిన్ అయితే వాళ్ళ ర్యాంక్ కనిపించిద్ది. ఆ ర్యాంక్ కూడా ఇంప్రూవ్ అవుతా ఉంటదనమాట. పాయింట్స్ వాళ్ళకి యాడ్ అవుతా ఉంటాయి.
ఓకే.
రోజు లాగిన్ అయితే 10 పాయింట్స్ యాడ్ అవుతాయి.
ఓకే. డైలీ 10 పాయింట్సా?
డైలీ 10 పాయింట్స్ యాడ్ అవుతాయి.
వావ్! సూపర్. హ్మ్.
మళ్ళీ ఇంకా ఏంటంటే దాంట్లో మనకి దాంట్లో జాబ్ ఆపర్చునిటీ అని ఒక కాలం కూడా ఇచ్చారు.
అసెస్‌మెంట్.
ఒక టైల్ ఉండిద్ది.
ఆ! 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 ఆ!
ఆ టైల్‌లో కొన్ని కంపెనీస్ కొన్ని కంపెనీస్ కనిపిస్తూ ఉంటాయి అనమాట వాళ్ళకి.
అవును.
వీళ్ళ ర్యాంక్‌ని బేస్ చేసుకొని కనిపిస్తా ఉంటాయి.
ఓకే. ఆ! ఆ!
కనిపిస్తే వాటికి అప్లై చేసుకోవాలి వీళ్ళు.
ఆహా!
అప్లై చేసుకుంటే అప్పుడు వీళ్ళకి వీళ్ళ ప్రొఫైల్ వెళ్తది. వాళ్ళకి గనక నచ్చితే వాళ్ళు త్రూ మెయిల్ కానీ, మెసేజ్ కానీ వాళ్ళని కాంటాక్ట్ అవుతారు.
హ్మ్.
కావాలంటే కొంతమంది ఏంటంటే డైరెక్ట్ తీసుకోవచ్చు, రిక్రూట్ చేసుకోవచ్చు. లేకపోతే కొంతమంది మళ్ళీ ఇంటర్వ్యూ చేయొచ్చు. అంటే వీళ్ళు టెస్ట్ రాసినప్పుడు ఓన్లీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఒకటే కదా చెప్పింది.
అవును. హ్మ్. హ్మ్.
జస్ట్ వాళ్ళ ఇంగ్లీష్‌లో ఏంటి వాళ్ళ నాలెడ్జ్ ఏంటి వాళ్ళకి ఫస్ట్ తెలిసింది.
అవును. జస్ట్ తెలుసుకుని. హ్మ్.
వాళ్ళు కాబట్టి వాళ్ళ రిక్వైర్మెంట్‌ని బట్టి మళ్ళీ ఇంటర్వ్యూస్ చేయొచ్చు. మళ్ళీ వాళ్ళని ప్లేస్ చేయొచ్చు.
హ్మ్.
సో, వాళ్ళు ఇంక అందుకని ఆ లాగిన్ ఎప్పుడు యాక్టివ్‌లో ఉంచుకోవాలి.
ఓకే.
రోజు లాగిన్ అవుతూ ఉండాలన్నమాట.
లాగిన్ అవుతూ ఉండాలి. మళ్ళీ ఆ ప్లేస్‌మెంట్‌లోకెళ్ళి కంపెనీస్‌కి మనం రిక్వెస్ట్ పెట్టుకుంటా ఉండాలి.
హ్మ్. హ్మ్. రిక్వెస్ట్ పెట్టుకుంటా ఉండాలి. ప్లస్ మళ్ళీ వీళ్ళు మేము సరిగ్గా రాయలేదు ఎగ్జామ్ అని కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఒకసారి ఎగ్జామ్ రాసేస్తారు. రాసేసాక వాళ్ళకి ఆ ప్యాటర్న్ ఏంటి అన్నీ తెలుస్తదనమాట.
ఆ! తెలుస్తుంది. అవును.
అదే విధంగా ప్రిపేర్ అయ్యి మళ్ళీ 90 రోజుల తర్వాత మళ్ళీ గవర్నమెంట్ రీఅసెస్‌మెంట్ పెడతానని కూడా చెప్తుంది.
ఓకే.
హ్మ్.
అంటే ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ ఐడీలో అసైన్‌మెంట్స్ డైలీ ఫాలో అవుతా మళ్ళీ 90 డేస్‌కోసారి వీళ్ళకి అసైన్‌మెంట్ పెడతారు.
హ్మ్.
ఓకే.
కోర్స్.
సచివాలయంలో మళ్ళీ ఎగ్జామ్ పెడతారు.
ఆ! అంతే.
ఓకే.
హ్మ్.
చూసారు కదా!
సెకండ్ షెడ్యూల్ వచ్చేసింది ఆల్రెడీ, 8th నుంచి 12th దాకా, డిసెంబర్ 12th దాకా. ఇది ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎగ్జామ్కి ఎలా వెళ్ళాలి, 48 అవర్స్ ముందు మనమే చేసుకోవాలా, ఇలాంటివన్నీ మేము మా ప్రీవియస్ వీడియోలో పెట్టాము. ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే మా ప్రీవియస్ వీడియో చూడండి. ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తానికి ట్రై చేస్తాము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిదాకా మా వీడియో చూసినందుకు ధన్యవాదములు.